హలో అండి, ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి మొగ్గం వర్క్ ఉంది. ఇక్కడ ఈ మొగ్గం వర్క్ బ్లౌజ్కి thread pyping ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏం డౌట్ వస్తుంది, దీనికి thread pyping ఎందుకు అనేసి. ఇక్కడ ఆల్రెడీ మనకి ఇక్కడ లాస్ట్ కార్నర్లు ఏమున్నాయి, పూసలు ఉన్నాయి. డైరెక్ట్ ఇట్లా స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ ఉన్న పూసలు అనేవి మనకి షోల్డర్స్ తాగడం వల్ల కొంచెం ఇరిటేషన్ అనిపిస్తుంది. లేదు అంటే మన హెయిర్ కూడా అందులో ఉంటుంది కదా, అందుకోసం అనేసి దీనికి ఇక్కడ మనం thread pyping అనేది వేద్దాం చూడండి. సో దీనికి ఇక్కడ thread pyping కోసం వచ్చేసి నేను ఇక్కడ రెడ్ కలర్ అయితే ఇక్కడ ఎక్కువ హైలైట్ అవుతుంది కదా, సో రెడ్ కలర్ది యూజ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి క్లాత్. ఇక్కడ చాలా మంది నన్ను ఏమని అడుగుతున్నారంటే, అక్క పైపింగ్కి ఏ క్లాత్ వాడాలి అనేసి. ఏ క్లాత్ అయినా పర్వాలేదు, మీకు షైనింగ్ కావాలంటే షైనింగ్, రా సిల్క్ వాడచ్చు, ఏదంటే అది వాడచ్చు. సో వీడియో స్టిచ్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఇక్కడ ఇది చూడండి, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ విధంగా క్లాత్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ మీకు బొద్దుపాటు కనబడుతుంది చూడండి. ఇలా ఇది వచ్చేసి మనకి బొద్దుపాటు స్ట్రైట్ ఉంటుంది కదా, ఒకసారి లాగండి, సాగుతుందా? సాగదు. అదేవిధంగా ఇటు సాగదు అంటే సాగదు. ఇది కార్నర్లో డయాగ్నల్గా ఉంది కదా, ఈ విధంగా ఇలా సాగదీస్తే సాగుతుంది. సో ఈ ప్లేస్లో మనము కట్ చేసేసుకోవాలి. ఎంత కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ వన్ ఇంచ్ డిస్టెన్స్తోని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను కట్ చేసినాను. ఇప్పుడు దీనికి మనం thread pyping అయితే వాడుకుంటున్నామని చెప్తున్నాను కదా, ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనం వాడుతున్న thread pyping డోరీ. ఓకే, ఇది వచ్చేసి మనకి మార్కెట్లో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ తీసుకుంటారు. ఇప్పుడు ఇందులో మనకి త్రీ లేయర్స్ ఉన్నాయి కదా, చూడండి నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నాను అని అంటే ఇక్కడ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ఇది వచ్చేసి మనకి నార్మల్ మిషన్, నార్మల్ పాదంతోనే thread pyping ఏ విధంగా స్టిచ్ చేయాలి అనేది క్లియర్గా చూద్దాం. ఇది వచ్చేసి మనకి వన్ ఇంచ్ పట్టీ కదా, వన్ ఇంచ్ పట్టీని సో ఇది వచ్చేసి మనకి వన్ ఇంచ్ పట్టీ కదా, ఈ వన్ ఇంచ్ పట్టీ మధ్యలో ఈ థ్రెడ్ పైపింగ్కి మనం ఏదైతే థ్రెడ్ సెలెక్ట్ చేసుకున్నామో అది వచ్చేసి ఇది ఇలా మధ్యలో పెట్టేసుకోండి. ఈ విధంగా మధ్యలో పెట్టేసుకొని చాలా మంది స్టిచ్ చేస్తే రావడం లేదు అని అంటున్నారు, అది ఎందుకు అనేది ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ నార్మల్గా పెట్టేసుకున్నాను, దీని ఏం చేయలేదు, జస్ట్ ఇట్లా మధ్యలోకి ఫోల్డ్ చేసినాను చూడండి, మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదా, నార్మల్గా ఇది ఇది టైట్గా పట్టేసుకోండి, దారమైనా కూడా లేదు అంటే కింద క్లాత్ అయినా ఏదైనా కూడా కొంచెం టైట్గా పట్టేసుకోండి. ఇట్లా టైట్గా పట్టేసుకోండి. ఇట్లా టైట్గా పట్టేసుకున్నప్పుడు ఏంటంటే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ థ్రెడ్ అనేది కనిపిస్తుంది. సో మీకు ఒకవేళ వీడియోలో కనబడ్డా కనబడకపోయినా ఇక్కడ నార్మల్గా మనకి ఇక్కడ ఒత్తుకపోయినట్టుగా కనబడుతుంది. దాని పక్క నుండి మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాం కదా, ఒకవేళ కనుక మీకు రాలేదు అని అనుకోండి, సూది ఉంది కదా, ఇప్పుడు ఈ సూది అనేది కిందికి పెట్టుకొని ఈ మిషన్ యొక్క పాదం ఉంది కదా, దీన్ని ఇట్లా పైకి లేపండి. పైకి లేపి కత్తెరతోని జస్ట్ లెఫ్ట్కి కావాలంటే లెఫ్ట్కి, రైట్కి కావాలంటే రైట్కి, మీరు ఎటు కంఫర్టబుల్ అనుకుంటే దానికి ఇట్లా ప్రెస్ చేసుకోండి. అప్పుడు మనకి కంఫర్ట్గా వచ్చేస్తుంది. స్టిచ్ అనేది కరెక్ట్గా పడుతుందా పడట్లేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. కానీ చాలామందికి రావట్లేదు అంటున్నారు కదా, రాని వాళ్ళు ఇది అదేవిధంగా ఈ క్లాత్ నార్మల్గా పట్టేసుకొని ఫస్ట్ ఇట్లా నార్మల్గా ఫోల్డ్ చేసేసి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా టైట్గా ప్రెస్ చేసినట్టు పట్టుకుంటే నార్మల్గా పట్టుకుంటే మీకు కనబడుతుంది, కానీ గుంజి పట్టుకోండి. లాగడం వల్ల మీకు ఇక్కడ థ్రెడ్ అనేది కనబడుతుంది. దాని పక్క నుండి ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోండి. సో ఇది చిన్న ఉంది కదా, మరి ఎంత అంటే మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని అయితే స్టిచ్ వేసేసుకోవాలి. సో మనం ఫస్ట్ స్టిచ్ అనేది వేయలేదు కదా అనే డౌట్ కూడా మీకు రావచ్చు కదా. దీనికి ఫస్టే మనం ఒకదానికి ఒకటి జాయిన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేసినాం కదా, ఇక్కడ వరకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. క్రాస్ ఉంది కదా, ఇది స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. స్ట్రైట్గా కట్ చేసుకోండి. దీన్ని కొంచెం ఒక పావించు అట్లా లోపలికి ఫోల్డ్ చేసుకొని డైరెక్ట్గా దీనికి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే చూడండి, ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం స్టిచ్ చేసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని కావాలి అంటే అన్నీ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. నేను ఇక్కడ రెండు మూడు ఉన్నాయి కదా, ఇవి రెండు ఇవన్నీ కూడా జాయిన్ చేస్తాను. మనకి హ్యాండ్స్కి నెక్కి ఎంత కావాలి అంటే అంత. ఇక్కడ చూడండి, ఇప్పుడు మీకు కనుక చూస్తే మీకు థ్రెడ్ అనేది పర్ఫెక్ట్గా టైట్గా ఉంది. సో ఇక్కడ మనకి సైడ్కి ఎక్స్ట్రా ఉంది కదా, మరి ఎక్స్ట్రా ఉంటే ఎంత కట్ ఎంత ప్లేస్ ఉంచుకోవాలి, ఎంత కట్ చేసుకోవాలి అంటే మనం బ్లౌజ్కి కానీ నెక్కి కానీ హ్యాండ్స్కి కానీ కట్ చేసుకునేటప్పుడు మార్జిన్ నేను ఎప్పుడు కానీ ఎంత చెప్తానో పావించి ఉండాలి పావించి ఉండాలి అని చెప్తాను కదా. సో పావించి అంటే ఎంత అంటే ఇక్కడ మిషన్ యొక్క పాదం కనబడుతుంది కదా, ఇది ఒక సైడ్కి ఎంత ఉందో అంత డిస్టెన్స్ ఉండే విధంగా ఉంచేసుకొని మిగతా క్లాత్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసి రెడీ చేసుకోవాలి. చూడండి, కంప్లీట్గా ఇదంతా రెడీ చేసుకున్నాం. ఇప్పుడు ఇదంతా మనం దేనిపైన రెడీ చేసుకున్నాం, జస్ట్ నార్మల్ మిషన్ నార్మల్ పాదంతో మాత్రమే స్టిచ్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు నేను ఇది దీనిపైన కూడా మనం పైపింగ్ అనేది స్టిచ్ వేయొచ్చు. కానీ ఇక్కడ నేను సింగిల్ పాదం అయితే వాడుతున్నాను. మరి ఎందుకు సింగిల్ పాదం వాడుతున్నాను అంటే ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, దీనిపైన ఈ మిషన్ యొక్క పాదం పడ్డప్పుడు ఏమవుతుంది, మనకి కట్ అయిపోతాయి. సో అందుకోసమనే సింగిల్ పాదం అనేది వాడుతున్నాను. చూడండి, మరి ఇది ఎట్ సైడ్ లెఫ్ట్ది యూజ్ చేయాలా రైట్ది యూజ్ చేయాలా అనేది మన ఇష్టం. చూడండి, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం స్టిచ్ అనేది ఈ విధంగా వేయాలి కదా, అందుకోసం నేను రైట్ సైడ్ది వాడుతున్నాను. సో ఈ విధంగా ఓపెన్ చేసేసి దీనికి ఫిక్స్ చేసేసుకోండి. సో ఇక్కడ ఇదైతే బటన్ ఫిక్స్ చేసినాం. ఫిక్స్ చేసిన తర్వాత నార్మల్గా ఎప్పుడు కూడా మనం మన స్టైల్లో పైపింగ్ ఏ విధంగా వేస్తాం, లైనింగ్కి జాయిన్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ చేస్తాం కదా. కాకపోతే ఇక్కడ డైరెక్ట్గా నేను మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేస్తున్నాను. చూడండి, ఇలా ఇక్కడ దీని పక్క నుండి పూసలు ఉన్నాయి కదా, ఈ పూసల పక్క నుండి స్ట్రైట్గా పెట్టేసుకుంటూ రండి. ఇక్కడ మాత్రం ఫస్ట్ టైం నేను సింగిల్ పాదం వాడి స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. చూడండి, ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, పూసల పక్క నుండే పెట్టేసేసుకోండి. ఈ విధంగా డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ స్టిచ్ చేయడానికంటే ముందే మొగ్గం కనుక వేపిస్తే అది కరెక్ట్ సైజ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. సో ఇది కరెక్ట్గా సైజ్ ఉంది అని మనం అనుకున్నప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. కరెక్ట్ సైజు లేదు అని అన్నప్పుడు ఏ విధంగా సెట్ చేసుకోవాలి అని కనుక మీకు డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, సో చూడండి, ఇప్పుడు ఇదే విధంగా మనం మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి.
ఇక్కడ టర్నింగ్స్ ఉన్నాయి కదా, అంటే మూలలు ఉన్నాయి కదా, మూలల దగ్గర కనుక ఒకవేళ మీకు రాలేదనుకోండి, మిషన్ యొక్క సూది అనేది కిందికి పెట్టండి, పాదం అనేది పైకి లేపండి. అప్పుడు మనకి క్లాత్ అనేది ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. అప్పుడు అడ్జస్ట్ చేసేసుకొని స్లోగా స్టిచ్ చేసేసుకోండి మూలల దగ్గర మాత్రమే, మిగతా అన్ని ప్లేసెస్లో నార్మల్గానే వచ్చేస్తుంది. సో మీకు ఎక్కడ కూడా కష్టం అనిపిస్తుంది అని అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే మిషన్ యొక్క సూది అనేది కిందికి పెట్టేసుకోండి. ఈ విధంగా సూది అనేది కిందికి పెట్టి పాదం అనేది పైకి లేపడం వల్ల మీకు కుట్టు అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ నీట్గా అయితే కనబడుతుంది. ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూడండి, మళ్ళీ ఇక్కడ టర్నింగ్ వచ్చింది కదా, మళ్ళీ టర్నింగ్ వచ్చినప్పుడు మళ్ళీ మనకి ప్రాబ్లం అనిపిస్తే సేమ్ కాన్సెప్ట్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఓకే, ఈ విధంగా లేపుకుంటూ స్టిచ్ అనేది వేసేసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా అయితే పైపింగ్ వచ్చేస్తుంది. సో ఇదే విధంగా మొత్తం కూడా స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసినాం కదా, తర్వాత దీనికి లైనింగ్ అనేది జాయిన్ చేద్దాం. చూడండి, ఫస్ట్ పైన ఒక కచ్ మార్క్ అయితే పెట్టేసుకోండి, మధ్యలోకి మిడిల్కి అనుకొని కచ్ మార్క్ పెట్టేసుకోండి మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్కి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లో మనకి మెయిన్ సైడ్ అంటే పైన మనకి ఏదైతే కనబడుతుందో అటు సైడ్ మాత్రమే లైనింగ్ అనేది అటాచ్ చేసి పల్టాయిస్తే మనకి కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఆ విధంగా లోపల సైడ్ పెట్టేసుకున్నాం కదా, కింద లైనింగ్ అనేది మనకి పైన దారం అనేది కనబడుతుంది కదా, అంటే ఇంతకుముందు స్టిచ్ చేసిన దారం సేమ్ అదే దారం పైన ఉండి ఒక స్టిచ్ అయితే వేసుకుంటూ రండి. ఒకవేళ మీకు మూలల దగ్గర కూడా కనుక పర్ఫెక్ట్గా రాకపోతే సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం అనేది పైకి లేపడం వల్ల మీకు క్లాత్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. అదే రౌండ్ నెక్ కానీ ఏదైనా డిజైనర్ నెక్స్ అయినా ఫ్రీగా మూవ్ అవుతుంది కాబట్టి మీరు ఆ విధంగా ఫాలో అయినారు అనుకోండి, మీకు ఎక్కడ కూడా షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. థ్రెడ్ కరెక్ట్గా దానిపైనే స్టిచ్ అనేది వేసేసుకోండి. లేదు అంటే మీరు ఫింగర్తో ప్రెస్ చేసినా కూడా మీకు ఎక్కడ ఉంది థ్రెడ్ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం ఒకసారి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ వేసుకుంది ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత లోపల సైడ్ ఉంది కదా, ఈ లోపల ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు లోపల సైడ్ ఒక పావించు డిస్టెన్స్తోని కట్ చేసుకోండి. పావించు ఉన్న తర్వాత ఆ ప్లేస్లో కచ్ మార్కులు పెట్టుకుంటే మనకి ఇంకా కటింగ్ స్టిచ్చింగ్లో ఏం మిస్టేక్ చేసినా కూడా చెయ్యకపోయినా కూడా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా కచ్ మార్కు పెట్టేసుకోండి. కేవలం షేప్స్ ఉన్న దగ్గర పెట్టేసుకోండి. ఇది కొంచెం మొగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి మొత్తం పర్ఫెక్ట్గా నేను మొత్తం స్టిచ్లు అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత లోపల సైడ్ చెక్ చేసేసుకోండి. చూడండి, సో పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా చెక్ చేసుకోండి. ఒకవేళ రాలేదనుకుంటే ఇంకొకసారి చెక్ చేసి ఒక పైపింగ్ అయితే ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ లోపల సైడ్ వచ్చేసి మనము సాటిన్ ఫ్యాబ్రిక్ కాబట్టి లోపల సైడ్ కూడా ఒక స్టిచ్ అనేది వేసేసుకొని రివర్స్ తీసుకుంటే మీకు పైపింగ్ అనేది ఇంత నీట్గా అయితే కనిపిస్తుంది. ఇది నార్మల్గా ఇవి పూసలు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా కనబడుతుంది, పూసలు అయితే ఇంకా నీట్గా కనబడుతుంది. Please subscribe.